తెలుగుదేశం పార్టీ ఓసీలకు ఇచ్చిన ప్రాధాన్యత బీసీలకు ఇవ్వటం లేదని ఉండవల్లిలో జాతీయ బీసీ చైతన్య సమితి ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల బీసీ నాయకుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటవటానికి బీసీలు ప్రధాన పాత్ర వహించారని తెలియజేశారు. కానీ తెలుగుదేశం పార్టీ బీసీలను పక్కన పెట్టి ఓసీలకు పెద్దపీట వేసిందని మండిపడ్డారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవులు ఓసీలకు కేటాయించి బీసీలను చిన్నచూపు చూసిందని అన్నారు. ఇప్పటికైనా ఉప ముఖ్యమంత్రి పదవిని బీసీలకు కేటాయించాలని డిమాండ్ చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ రిజర్వేషన్లు పెంచి ఏబీసీడీ వర్గీకరణ చేయాలని డిమాండ్ చేశారు.
సాధిస్తాం బీసీల రాజ్యాధికారాన్ని. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా ఫులే.
రానున్నది రాజ్యం.
ఉండవల్లి రాజగృహలో జాతీయ బీసీ చైతన్య సమితి జాతీయ కార్యవర్గ సమావేశానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా బీసీ చైతన్య సమితి లీడర్స్ ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ముఖ్యంగా ఈ దేశంలో తెలుగు రాష్ట్రాలలో బీసీలకు అభివృద్ధి వైపున ప్రభుత్వాలు వాళ్ళు ఎన్నికల్లో గెలిచేటంతటి వరకు బీసీలను అభివృద్ధి చేస్తామనే ఒక మాట చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీలను విస్మరించడం కొన్ని సంవత్సరాల నుంచి దశాబ్దాల నుంచి జరుగుతున్నది. అందులో భాగమే నిన్న తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ శాతాన్ని పెంచకుండా, బీసీ జనాభా లెక్కలు లెక్కించకుండా స్థానిక సంస్థల రిజర్వేషన్లకు వెళ్తామనడం బీసీలను ముందుకు అభివృద్ధి బాట నడిపే విధానం అది కాదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక సూచన కానీ సలహా కానీ మేము తెలియజేస్తున్నాము, విన్నపం చేస్తున్నాము. ఈరోజు తెలుగు వాళ్ళ విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి అక్కడే సెటిల్ అవుతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు చెందినటువంటి వేలాది లక్షలాది మంది విద్యార్థులకు సరైన ఉపాధి లేదు. ఆ ఉపాధి కల్పించాలనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలని తెలియజేసుకుంటూ ఈరోజు జాతీయ బీసీ చైతన్య సమితి సమావేశాన్ని విజయవంతం చేసినటువంటి మా లీడర్లందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో జాతీయ బీసీ చైతన్య సమితిని జాతీయ స్థాయిలో ఉద్యమించేదానికి శ్రీకారం చుట్టబోతున్నామని మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని వర్గాలలో కూడా అన్ని అన్ని వీటిలో కూడా జనాభా దామాషి ప్రకారం ఇవ్వాలని కూడా తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ శాతాన్ని పెంచి.